హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా మమ్మీ egg lollipops చేసింది. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. నేను ట్రై చేశాను, చాలా బాగున్నాయి. సో ఈ ఎట్లా చేసుకోవాలో చేద్దాం. ఫస్ట్ 5 ఎగ్స్ తీసుకోవాలి. రెస్టారెంట్స్లో అయితే చాలా ఎక్కువ పడుతుంది, కానీ ఇది ఓన్లీ 50 రూపీసే. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు చూసి చేసేయండి. చాలా బాగుంది. మా అన్నయ్య ఎక్కువ తిన్నాడు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో. మా మమ్మీ చాలా కష్టపడింది ఈరోజు చేయాలంటే. మీరు అన్ని వీడియోస్ చూడండి. మేము స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే ఒక రెసిపీ చేసేస్తుంది.
మా మమ్మీ ఇంటికి వచ్చేసరికి మా కోసం కొత్త కొత్త రెసిపీస్ చేసిద్ది ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాంటి రెసిపీస్ ట్రై చేయండి. కొంచెం ఇంట్లోనే హెల్తీగా తినండి. తర్వాత కొత్తిమీర వేసుకొని, కొంచెం చిల్లీస్ వేసుకొని, ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెంసేపు చాలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మైదా వేసుకుని, తర్వాత ఒక ఎగ్ వేసుకుని కలుపుకొని ఉండల్లాగా చేసి అక్కడ పక్కన పెట్టి మైదా వేసి బాగా కలిపిన తర్వాత ఒక ఎగ్ వేసుకోవాలి. తర్వాత ఉండల్లాగా చుట్టుకుని ఒక ఎగ్ క్రాక్ చేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత బ్రెడ్కున్న పక్కన బ్రెడ్ క్రమ్స్ని ఫ్రై చేసి చాలాసేపు గ్రైండ్ చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మాకు కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాం. తర్వాత బ్రెడ్ క్రమ్స్ని అట్లా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వాటిని క్రమ్స్ చేసుకొని ఉండల్ని మనం చేసుకున్న ఉండల్ని పక్కన పెట్టుకొని బ్రెడ్ ముక్కల్ని మిక్సీలో వేసి కొంచెం గ్రైండ్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత మనం అవి ఎగ్లో యాడ్ చేసుకుని బ్రెడ్ క్రమ్స్లో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవంటే మాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. మమ్మీ ఏదైనా చేస్తే నాకు ఇంటికి వచ్చిన తర్వాత చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. తినడానికి కూడా ఏదన్నా మమ్మీ సూపర్గా చేసిద్ది. మాకు చాలా ఇష్టం మమ్మీ చేసే ఫుడ్స్ అన్నీ. బయట రెస్టారెంట్లో కాకుండా ఇంట్లో మమ్మీ హెల్తీగా చేసిద్ది. తర్వాత మనం వాటిని స్టవ్లో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఎగ్లో డిప్ చేసుకుని అది మనం బ్రెడ్ క్రమ్స్లో గ్రైండింగ్ చేసుకున్న బ్రెడ్ క్రమ్స్లో ముంచుకొని ఇట్లా పెట్టాలి ఫ్రెండ్స్.
అన్నీ ఒక్కొక్కటి అట్లా చేసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా వేయండి ఫ్రెండ్స్, నూనె కాలిద్ది. అందుకే ఇది న్యూ ఛానల్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, please like, share and subscribe friends. చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా మాకు కష్టపడుతున్నాం కదా, ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో మనం అట్లా వాటిని వేయించుకోవాలి ఫ్రెండ్స్. కానీ ఇవి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి ఫ్రెండ్స్. అందుకే మీడియంలో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అందుకే జాగ్రత్తగా ఉండాలి. కొంచెంసేపు ఇవి కొన్నిసార్లు బ్లాస్ట్ కూడా అవుతాయి ఫ్రెండ్స్ అట్లా. అందుకే జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ చెప్తున్నా friends, news channel friends, please support చేయండి. అమ్మ ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఒక్కొక్కటి తీసి మనం టిష్యూ పెట్టుకుని అట్లా వేయాలి ఫ్రెండ్స్. లేకపోతే ఆయిల్ మొత్తం అట్లా అయిపోద్ది ఫ్రెండ్స్, గిన్నె మొత్తం. అందుకే కింద అబ్జర్వ్ చేయడానికి కింద అది పెట్టుకోండి. తర్వాత ఒక్కొక్కటి తీసి అందులో వేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవి మనం ఇట్లా వేసుకున్న తర్వాత మీరు అట్లా కొద్దిసేపులో మీరు ఫస్ట్ టమాటా సాస్ ఒక బౌల్లో వేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా ముంచుకుని ఆస్వాదించడానికి ఫ్రెండ్స్. ఒక్కటి నోట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే మన హెవెన్కి వెళ్ళినట్టు ఉంటుంది. ఒక్కటి నోట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇట్లాంటి టేస్టీ డిష్ ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా మమ్మీ చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా ఫ్రెండ్స్. ఇట్లాంటి రెసిపీస్ కావాలంటే మాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము మీ కామెంట్ని ఏదైతే ఎక్కువ లైక్స్ వస్తాయో మేము ఆ కామెంట్ తీసుకుని మేము అది చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అట్లా వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. తర్వాత మన ఫ్యామిలీతో మంచి కూర్చుని ఇది ఎంజాయ్ చేయొచ్చు friends. So bye friends, like, share and subscribe. Bye.